హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. నేను ఇవాళ బోనాలు, మా ఇంట్లో బోనం చేసినాం కదా, ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది బోనాల కంటే ముందు రోజు వీడియో. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి ముందుకెళ్తుంది, రీచ్ అవుతుందంట. సో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే బోనాల కంటే ముందు రోజు మొత్తం ఇల్లు శుద్ధి చేసుకుంటాం కదా, ఇల్లు దులుపుకొని మొత్తం సెల్ఫ్లు అన్నీ దులుపుకొని అన్నీ నీట్గా చేసేసుకుంటాం కదా. అయితే నేను ఇట్లా సెల్ఫ్లు క్లీన్ చేసుకోవడానికి ఇట్లాంటి ఒక పేపర్ తీసుకున్న, అది ఈక్వల్గా పాత పేపర్ తీసేసి కొత్త పేపర్ వేసుకుంటాను ఎప్పుడు క్లీన్ చేసినా. సో ఇది వాటర్ పడ్డా కూడా తడవదు అట్లాంటిదనమాట. సో ఇవి ఈక్వల్గా కట్ చేసుకొని సెల్ఫ్లో వేసుకొని మళ్ళీ ఈ బాక్స్లన్నీ ఒక క్లాత్తోనే తుడిచేసుకుంటా, తుడుచుకొని సదురుకుంటా. ఇంకా పైన సెల్ఫ్లో మొత్తం ఇట్లాంటి పప్పులు ఉప్పులు బాక్సెస్ పెట్టుకుంటాను. కింద సెల్ఫ్లో గ్లాసెస్, కటోరాలు, కప్స్ అట్లాంటివి సదురుకుంటాను. ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి మా ఇంట్లో, పెద్ద పెద్దగా సామాన్లు అంటూ ఏముండవు. సో అందుకనే ఒక రెండు మూడు సెల్ఫ్లలో అయితే సరిపోతుంది. అయితే పండుగ రోజే మొత్తము చేసుకోవాలంటే వీలు అవ్వదు కదా, అందుకనే ముందు రోజే నేను ఇల్లు మొత్తం ఇట్లా శుద్ధి చేసి పెట్టుకుంటా. పండుగ రోజు జస్ట్ ఇంట్లో మాప్ వేసుకుంటా, అంతకు ముందు రోజు మొత్తం కడిగేసుకొని నెక్స్ట్ డే మాప్ వేసుకుంటాను అనమాట. సో నా ఒక సెల్ఫ్ అయితే క్లియర్ అయిపోయింది. ఇట్లా అన్ని సెల్ఫ్లు చేసేసుకుంటా, నీట్గా సదిరేసుకుంటా. అయితే రేపటి కోసము నేను ముందు రోజే ఇలా దోశల కోసము బియ్యం నానబెట్టుకున్నాను. ఇంకా ఇది బోనాల రోజు మొత్తం బయట కడిగేసుకొని ఇంట్లో మాప్ వేసుకొని ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా చాయ్ పెట్టిన. మమ్మీ వాళ్ళు వచ్చేసినారు ఆల్రెడీ. నైట్ ఎయిట్ థర్టీ అయ్యింది అనుకుంటా వాళ్ళు వచ్చేసరికి. సో నైట్ వచ్చారు కదా, మార్నింగ్ చాయ్ పెట్టిన. ఇది చిన్నామె కోసము, చిన్నామెకి జస్ట్ మినపప్పు, పెసరపప్పు, ఆలు, బీన్స్ వేసి ఉడకబెడుతున్నా. ఇప్పుడు తను నైన్ మంత్స్ కదా, కొంచెం స్టేజ్ పెరిగింది కదా, సో అందుకని కొంచెం బీన్స్ పొటాటో వేసి ఉడకబెడుతున్నా. ఇంక ఇది ముందు రోజు నానబెట్టుకొని పట్టు పెట్టుకున్నాను కదా బియ్యము దోశల కోసము, అది ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా దోశ వేసేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్కి అయితే ఇదే. ఇంకా ఇంకా దోశలోకి పల్లి చట్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది మా అందరిది. ఇంకా ముందు రోజు మేము ఇంట్లోకి సరుకులన్నీ తీసుకొచ్చేసినాము, కొంచెం లేనివి అయితే ఎక్కువగా ఏం తీసుకురాలేదు, ఒక టూ త్రీ ఐటమ్స్ మాత్రమే తీసుకొచ్చినాము. ఇట్లా అల్లం ఎల్లిగడ్డ ఒకటి, ఆనియన్ ఒకటి, యాలకు లవంగాలు ఒకటి. ఇంకా యాలకు లవంగాలు అయితే నేను ముందు రోజే పట్టి పెట్టుకున్నా.
ఈ అల్లం ఎల్లిగడ్డ అమ్మ ఒలిచి దంచుతా ఉంది, అందుకని అట్లాగే పెట్టేసిన. ఇట్లా రెడీమేడ్ కాకుండా ఇట్లా దంచి పెట్టుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. లెవెన్ ఓ క్లాక్ అయితే తమ్ముడు వచ్చిండు. ఇంకా వాడు కొత్త మొబైల్ తీసుకున్నాడు అని చెప్పి మెన్ను బాగుంది కదా మమ్మీ చూస్తా అని చెప్పి తీసుకున్నాడు. కొంతసేపు చూస్తున్నాడు అనమాట. ఇక మూవీ పెట్టిండు, అందుకని వీళ్ళు మూవీ చూసుకుంటా వెల్లుల్లిపాయలు గిల్లుతున్నారు. నేనైతే ఇట్లా మార్నింగే మమ్మీ గిన్నెలన్నీ తోమేసింది కదా, అవన్నీ సర్ది పెడుతున్నా. బోనం చేయడానికి మేము ఎందుకు ఇంత రిలాక్స్గా ఉన్నాము అనుకుంటున్నారా? అయితే మాకు ఇక్కడ సైడు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎప్పుడైనా తీసుకెళ్తారు అనమాట, ఎవరి ఇష్టం వాళ్ళది. అయితే మేము మార్నింగ్ తీయలేదు, ఈవినింగ్ సాయంత్రం ఫోర్ థర్టీకి అట్లా తీసినాము. సో మార్నింగ్ నుంచి ఇవన్నీ పనులన్నీ చేసుకొని అప్పుడు సాయంత్రం తీసినాము. అయితే డప్పులతో కొందరు, పోతురాజులతో కొందరు, అట్లా ఎవరిష్టం వాళ్ళది. మేమైతే అట్లా ఏం తీయలేదు, జస్ట్ నార్మల్గానే బోనం చేసి తీసుకెళ్ళినాము. అందుకోసమని మార్నింగ్ ఇవన్నీ పిల్లలకి తినబెట్టుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం ఇట్లాంటివన్నీ అయినాయి అనమాట. సో చిన్నామకి తినిపిద్దామని తీసుకెళ్తున్నా, చిన్నామకి తినిపించేస్తాను అనమాట. ఇప్పుడు మమ్మీ అయితే గిల్లేస్తుంది మొత్తము, అల్లం వెల్లుల్లి పేస్ట్ గిల్లేసిన తర్వాత ఇవి దంచి పెడుతుంది అనమాట. ఫస్ట్ ఇట్లా వెల్లిపాయలు దంచుకొని వాటిని పక్కకు తీసుకుంటుంది. తర్వాత అల్లం కూడా ఇట్లాగే దంచుకొని వాటిని కూడా పక్కకు తీసుకుంటుంది. మళ్ళీ రెండు కలిపి దంచుకుంటుంది. అయితే కచ్చాపచ్చాగానే దంచుకుంటుంది, మొత్తం మెత్తగా అయితే దంచుకోదు. అట్లా మెత్తగా దంచుకున్నా కూడా టేస్ట్ అంత అనిపించదు. అందుకని కొద్దిగా కచ్చపచ్చగానే ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇట్లా పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే అయిపోయే వరకు కూడా అదే టేస్ట్ ఉంటుంది. అయితే మేము బోనం చేయడానికి కుండ ఏమీ తీసుకొచ్చుకోలేదు. అయితే మధ్యాహ్నం వెళ్ళి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా అంతకు ముందు అయితే మేము ఫస్ట్ ఒక కంచు బిందెలో చేద్దాము అనుకున్నాము, అందుకని ఏం తీసుకొచ్చుకోలేదు. తర్వాత వెళ్ళి ఇంకా కంచు బిందెలు అయితే బాగోదు, ఎవ్రీ టైం కుండలోనే చేస్తాం కదా అని చెప్పి మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చినాం అనమాట. ఇంకా మేము వచ్చేలోపు అమ్మ అయితే బగారా రైస్ చేసింది. ఇంకా ఇక్కడ గోకరకాయ కర్రీ చేస్తుంది అనమాట. గోకరకాయ ఆనియన్ టొమాటోతోని మమ్మీ కర్రీ చేసేస్తుంది. ఈలోగా మేమందరము రెడీ అయిపోతున్నాము. ఇంకా ఆ తర్వాత నేను బోనం కుండ పూజించుకుంటున్నా. అయితే బోనం కుండకి బొట్టు గంధము అట్లా పెట్టి రెడీ చేసుకుంటున్నా. అయితే ఆ వీడియో తీయడానికి నాకు వీలు అవ్వలేదు, సో అందుకని ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఆ తర్వాత నేను కర్రీ అయిపోయిన తర్వాత నేను నైవేద్యం వండిన దేవతకి. ఇంకా మేము బోనం రెడీ చేసి తీసుకెళ్ళినాము. మాకు మేమైతే ఇంతకు ముందు కూడా కట్ట మైసమ్మ, మే ఇప్పుడు కూడా కట్ట మైసమ్మ, మేము కట్ట మైసమ్మ కాడికి తీసుకెళ్తాము బోనము. ఇది సెకండ్ టైం మ్యారేజ్ తర్వాత సెకండ్ టైం చేస్తున్నాము బోనము. ఇంకా ఇక్కడైతే లాస్ట్ టైం ఇంకా బాగా జరిగింది, ఈసారి అయితే ఇంకా కొద్దిగా డల్గానే ఉంది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా పడ్డాయి, అవి కూడా కొన్ని మాత్రమే పడ్డాయి.
మేము ఇంకా బోనం తీసుకెళ్ళి మూడు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసినాము. పెట్టేసి బయటకు వచ్చేసినాము. ఇంకా మేము షాపింగ్ అనేది అట్లా ఏమీ తీసుకోలేదు. ఏమి అంటే మిన్ను కోసం అనుకున్నాము. ఇంకా అప్పటికి మేము ఏమీ తినలేదు కదా, సో ఇంటికి వెళ్ళిపోయి తినేసి మళ్ళీ వచ్చినాం అనమాట. ఇంకొక రీజన్ కూడా ఉంది, నైట్ డీజే ఉంటుంది, ఇంకా పలారం బండ్లు తీస్తారు అని వచ్చినాం అనమాట. లాస్ట్ టైం కూడా అనుకొని మిస్ అయిపోయినాము, ఈసారన్నా చూద్దాము అని వచ్చినాము. ఇంకా అప్పటికి మేము వచ్చేసరికి స్టార్ట్ అవ్వలేదు. మేము నైన్ నైన్ థర్టీ అయింది అనుకుంటా వచ్చేసరికి, కానీ అప్పటికి కూడా ఇంకా బోనాలు వస్తూనే ఉన్నాయి. ఇంకా అది కూడా చూస్తూ అట్లాగే నిల్చున్నాము. ఒక వన్ అవర్ ఉన్నాం అనుకుంటా, కానీ అప్పటికి ఇంకా ఏమీ రాలేదు. అయితే ఇంకా మిన్నుకి ఏమైనా తీసుకొని వెళ్ళిపోదాము అని అనుకున్నాము. కొంచెం ముందుకి పక్కన డీజే ఉంది, కానీ అది స్టార్ట్ అవ్వడానికి కూడా ఇంకా టైం పడుతుందంట. సో అందుకనే మేము వెళ్ళిపోవాలి అని అనుకున్నాము. మేము ఒక వన్ అవర్ ఉన్నాం అనుకుంటా, కానీ అప్పటికి ఇంకా ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా చాలాసేపు ఉంటే వర్షం పడేటట్టు ఉంది అని మిన్నుకి ఏమైనా తీసుకొని వెళ్దాము అని అనుకున్నాము. ఇంకా మిన్ను కోసం అయితే ఏం తీసుకోవాలి అని మిన్నుని అడిగితే తను కార్ అడిగినుండే, సరే కార్ అయితే తీసుకుందాం అని చెప్పి మమ్మీ ఒక షాప్ దగ్గర మిన్నుకి కార్ తీసుకుంటుంది. ఒక కార్ అడిగితే కొంచెం టూ మచ్ రేట్ అనిపించింది. ఇంకొక చిన్న కారు, ఒక ఒక కార్ అయితే ఫైనల్గా ఒక కార్ అయితే తీసుకున్నాము మిన్ను కోసము. ఆ కారు ఇటు చూడండి, ఇది ఒక కార్ అయితే తీసుకున్నాము, రిమోట్ కారు. వితౌట్ అయితే అడిగినాం కానీ రేట్ ఎక్కువ అని చెప్తున్నారు. అందుకని కొంచెం అప్పటికే ఉండవు కదా, చాలా రోజులు ఉంచుకోరని చెప్పి చిన్నదే తీసుకున్నాము. ఇక మేము రిటర్న్ అయ్యేటప్పుడు ఒక బోనం డబ్బులతో తీసుకొచ్చారు. ఇది ఒకటైతే చూసి వెళ్దామని ఆగినాము. ఇట్లా ఒక్కొక్కటి తీసుకొస్తే అంత మంచిగా అనిపించదు నాకైతే. ఇప్పుడు ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లా ఉంటుందంటే అందరూ ఒకటేసారి ఒక దగ్గర చేరి తర్వాత తీసుకెళ్తారు, అట్లా చూడడానికి బాగుంటుంది. ఇక్కడ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకెళ్తారు, ఒక్కొక్కటి వస్తాయి కాబట్టి అంత అనిపించదు. కనీసం లాస్ట్ పలారం బండ్లన్నా చూద్దాం అనుకున్నాం, కానీ అది కూడా టైం పడుతుంది అన్నారు. ఇది ఒకటి చూసి వెళ్ళిపోయాము.